హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికైతే వచ్చిన రాత్రి అయితే మాకు బాగా వర్షం పడింది అనమాట. ఈరోజు అయితే చెరు గొర్రెలకి రొచ్చు రొచ్చుంది. ఇంకా రప్పంలో అయితే చాలా రొచ్చుంది అనమాట. అందుకనేసి బయటకైతే ఇచ్చినాం గొర్రెలు అయితే. చూడండి గొర్రెలు అయితే ఎట్లా పనుకున్నాయో. బయట అయితే మనకైతే చాలా ప్లేస్ ఉంది కాబట్టి ఇంకా బాగానే పనుకున్నాయి అనమాట. చాలా చాలా చల్లగా ఉంటుంది గొర్రెలకైతే. ఈ ఎండాకాలం 3 నెలలు 4 నెలలు చాలా ఎండలు కాసినాయి కాబట్టి దీంట్లోకైతే పట్టు అయితే కప్పలేదనమాట. మేమైతే మామూలుగా వర్షాలు వచ్చినప్పుడు అయితే అట్లా తడక మీదకైతే మేము పట్టు కప్పుతామన్నమాట. ఇంకా 2 నెలల నుంచి 3 నెలలు అవుతుంది కదా మనకు వర్షాలు పడక, ఇంకా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దాంట్లోకి బాడీ కూడా వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందుకనేసి దాంట్లోకి పట్టు ఏం కప్పలేదు, వర్షంలో తడనివ్వాలని. ఇంకా వర్షంలో అయితే తడిసినాయి గొర్రెలు అయితే. ఈరోజు అయితే చాలా వాన వచ్చింది కదా రాత్రంతా, అందుకనేసి బెడ్షీట్లు అన్నీ ఈడ పనుకుండే వాళ్ళవైతే బెడ్షీట్లు అన్నీ నానిపోయినాయి రగ్గులు. ఇంకా తడకలకైతే ఆరేసుకోవాలి. ఇంకా రోజు మనం ఇంటికి ఎత్తుకొని పోయి ఉతికేసుకొని అంటే చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇంకా 11, 12 గంటల నుంచి మనకి ఎండ అయితే కాస్తుంది. ఎందుకంటే రాత్రి వర్షం పడింది కాబట్టి ఈరోజు కూడా చాలా ఉడుకుగా ఉంది. ఇంకా ఈరోజు కూడా వర్షం రావచ్చు. ఇంకా గొర్రె ఇది రగ్గులు అయితే ఆరేసినాము. ఇంకా ఎండ కాసేగిన రగ్గులు అయితే ఆరిపోతాయి కాబట్టి ఇంకా సందకాడ పడుకునేకైతే మనకి ఏమి ఇబ్బంది ఉండదు. తడకలు కూడా వేరే చోట అయితే తిప్పుతాము, అది కూడా మీకు వీడియో చేస్తా. ఎందుకంటే దాంట్లోనే పనుకునేకైతే దాంట్లోకి జుబ్బురికంతా మెత్తుకుంటుంది అనమాట, గలీజ్ అంతా ఇంకా మెత్తుకుంటుంది కాబట్టి అదంతా జుబ్బురికి మెత్తుకుంటే దాంట్లోకైతే అట్లా ఇష్టం ఉండదు అనమాట. మళ్ళీ మనమైతే దాంట్లో ఈదు కూడా వేయాల్సి వస్తుంది. చెరువులోకి వేసుకోపోయి దాంట్లో అయితే నీళ్ళలోకి దింపి దాంట్లోకైతే దాంట్లోకి కూడా స్నానం చేపియాల్సి వస్తుంది. ఇప్పుడైతే చేపియమన్నమాట. నీళ్ళు కూడా తక్కువగా ఉన్న ఎండాకాలం అంతా ఆవిరైపోయినాయి కాబట్టి చెరువుల్లో కూడా నీళ్ళు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మంచిగా వానలు అయితే వస్తే ఇంకా మనకి ఏమి ఇబ్బంది ఉండదు. గొర్రెలకు కూడా మేత అయితే ఇబ్బంది ఉండదు. ఏం బన్నీయా మాకా దావా ఉంది కదా చూడు. రప్పం అయితే ఇట్లా అయిపోయింది అనమాట. రప్పం అంతా చాలా గలీజ్గా అయిపోయింది. దీంట్లో అయితే మన గొర్రెలు పనుకోవు, దాంట్లోకైతే నీట్గా ఉంటేనే పనుకుంటాయి అనమాట. అవి కూడా మనుషుల్లాగే దాంట్లోకైతే మాటలు రావంతే. ఇంకా బయటకైతే తోలేసినాం.